హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో mbbs, bds అడ్మిషన్ల కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులందరికీ కూడా ఈరోజు ఒక ముఖ్యమైన counselling అప్డేట్ ఇవ్వడానికే నేను మీ ముందుకు వచ్చాను. pulivendula మెడికల్ కళాశాలకు nmc వారు permission ఇచ్చారు అని నిన్న వీడియోలో చెప్పడం జరిగింది. కానీ ఈరోజు చాలా బాధతో pulivendula మెడికల్ కళాశాలకు permission ను వద్దు అని ఈ రాష్ట్ర ప్రభుత్వం nmc కి లేఖ రాసింది అని చెప్పవలసి వస్తున్నందుకు నేను విద్యార్థులందరికీ కూడా బాధతో చెబుతున్నాను చెబుతున్నాను. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఘనకార్యం ఏమిటంటే, pulivendula కు permission ఈ నెల ఆరో తేదీ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అయ్యా మేము వైద్య కళాశాలలను మేము మెయింటైన్ చేయలేము అంటే మా నెత్తిని ఎందుకు రుద్దుతున్నారు, మేము మెడికల్ కళాశాలలకు మేము మెయింటైన్ చేయలేము, మాకు permission అవసరం లేదు అని nmc వారికి లెటర్ రాయటం దేశంలో కని విని ఎరుగని రీతిలో దుర్మార్గమైన చర్యగా ప్రతి ఒక్కరూ కూడా అనుకోవచ్చు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అసలు ప్రజలకి అనుకూలమా లేకపోతే విద్యార్థులకు అనుకూలమా? ఎవరిపైన కక్ష సాధింపు చర్య చేస్తూ ఉంది? జగన్మోహన్ రెడ్డి పైన కక్ష సాధింపు చర్య చేస్తూ ఉందా లేకపోతే విద్యార్థులపైన కక్ష సాధింపు చర్య చేస్తూ ఉందా? ఎవరిపైన మీకు కోపం? ఏదే ఏ ప్రభుత్వమైనా మెడికల్ కళాశాలలు వస్తుంటే permission ఇస్తే లడ్డుగా దాన్ని ప్రసాదంలాగా తీసుకుని మా ప్రభుత్వంలో మెడికల్ కళాశాల వచ్చింది అని గొప్పగా చెప్పుకుంటారు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అసలు ఏం ఆలోచిస్తూ ఉంది? వచ్చిన మెడికల్ కళాశాలకు permission ఎందుకు మాకు వద్దు అని చెబుతున్నది అనేది ఎవరికి కూడా అంతుపట్టట్లేదు. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు కూడా ప్రతి సంవత్సరం తొమ్మిది మెడికల్ కళాశాలల లెక్కన ఈ రెండు సంవత్సరాలలో ఈ దాదాపు కూడా ఇరవై ఇరవై ఐదు మెడికల్ కళాశాలల పైనే ప్రభుత్వ మెడికల్ కళాశాలలు రావటం జరిగింది. కానీ ఇంకా కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి వీలైనప్పుడల్లా మెడికల్ కాలేజీ తేవడానికి తెలంగాణ రాష్ట్రం అలా కృషి చేస్తుంటే andhrapradesh రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఆల్రెడీ ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో పదిహేడు మెడికల్ కళాశాలలకు గత ప్రభుత్వం శంకుస్థాపన చేస్తే ఐదు మెడికల్ కళాశాలలు ఆల్రెడీ వచ్చాయి. ఈ సంవత్సరం ఐదు మెడికల్ కళాశాలలు రావాల్సి ఉంది. పాడేరు, మదనపల్లి, pulivendula, ఆదోని, మార్కాపురం ఈ ఐదు మెడికల్ కళాశాలలో కూడా గత సంవత్సరం లాగానే నూట యాభై సీట్లు లెక్కన ఏడు వందల యాభై సీట్లు andhrapradesh కు రావాల్సి ఉంది. nmc వారి తనిఖీలలో భాగంగా ఆ మెడికల్ కళాశాలకు కావలసిన ఫ్యాకల్టీని నియమించడం జరిగింది. ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, పారామెడికల్ సిబ్బంది వీళ్ళందరినీ కూడా రిక్రూట్మెంట్ చేయటం గత ప్రభుత్వం అక్టోబర్ నెలలోనే చేసింది. బిల్డింగ్లు కూడా పనులు జరుగుతున్నాయి. కానీ దాదాపు కూడా బిల్డింగ్ పనులు పూర్తి కావాల్సిన పరిస్థితి ఉన్నది. కానీ అవి nmc కి అండర్టేకింగ్ ఇచ్చి బిల్డింగ్ పనులు పూర్తి చేయవచ్చు. గత ప్రభుత్వం కూడా గత సంవత్సరం జూన్ నెలలో nmc వారు తనిఖీకి వచ్చినప్పటికీ అండర్టేకింగ్ ఇచ్చి మేము పనులు పూర్తి చేసి రెండు మూడు నెలల్లో కంప్లీట్ చేస్తాము, మాకు సీట్లు ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తే నూట యాభై సీట్లు ఇచ్చారు. కానీ ఈ సంవత్సరం జూన్ నెలలో nmc వారు వచ్చి తనిఖీ చేసినప్పుడు కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ కొరతగా ఉన్నది, మీరు ఈ పనులు పూర్తి చేసుకోండి అని చెప్పి వెళ్ళారు. ఆగస్ట్ నెలలో రెండోసారి తనిఖీకి వచ్చేటప్పుడు కూడా జూన్ నెలలో ఎటువంటి పనులైతే అక్కడ పెండింగ్లో ఉన్నాయో సేమ్ అదే పరిస్థితి. nmc వారు అడిగారు, అయ్యా మేము జూన్లో తనిఖీకి వచ్చాము, మీరు మేము ఇచ్చిన సలహాలను మీరు ఏమాత్రం పాటించలేదు, మెడికల్ కళాశాలలు రావడానికి మీరు ఏమాత్రం సుముఖత చూపట్లేదు, ఏంటి విషయం, ఇప్పటికైనా మీరు అండర్టేకింగ్ ఇస్తే మినిమం యాభై సీట్ల లెక్కన మేము కళాశాలలకు permission ఇస్తాము అని చెప్పెళ్ళింది. కానీ ప్రభుత్వం నిర్లక్ష్యంతో, బాధ్యత రాహిత్యంతో సైలెంట్గా ఉండటం వల్ల కేంద్ర ప్రభుత్వ జోక్యంతో పాడేరులో యాభై సీట్లకు కేంద్ర ప్రభుత్వం భాగస్వామ్యం ఆ కాలేజీకి ఉంది కాబట్టి యాభై సీట్లతో permission ఇచ్చేశారు. కానీ ఎస్వియు రీజన్లో pulivendula లో మెడికల్ కళాశాలకు nmc వారు ఈ నెల ఆరో తేదీ permission ఇచ్చేశారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మేము వద్దు మర్రు అంటా ఉంటే మీరు మెడికల్ కళాశాలలకు మాకు ఇస్తాము అంటున్నారు, మేము మెడికల్ కళాశాలలు మెయింటైన్ చేయడానికి మేము మెయింటైన్ చేయలేము, మేము సిద్ధంగా లేము ఆ మెడికల్ కళాశాలలు మెయింటైన్ చేయడానికి అని లెటర్ మళ్ళీ nmc వారికి రాయటం జరిగింది. nmc వారికి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ నెల ఆరో తేదీ ఫోన్ సంభాషణలు కూడా జరిగినట్లు కొన్ని పత్రికల్లో వార్తలు రాస్తున్నారు. ఇది చాలా చాలా దుర్మార్గమైన చర్య. విద్యార్థులకు ఈ సంవత్సరం కటాఫ్ పెరిగింది. మెడికల్ కళాశాలలో వస్తే విద్యార్థులకు సీట్లు వస్తాయి, అదేవిధంగా ప్రజలకు మంచి ఆరోగ్యం అందుతుంది. సూపర్ స్పెషాలిటీ వైద్యం అందాలనే ఉద్దేశంతో ఈ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసుకొచ్చారని నేను గత సంవత్సరం వీడియోలో చెప్పాను. గత సంవత్సరం ముఖ్యమంత్రి గారు కూడా అదే విషయం చెప్పారు. అయ్యా, సూపర్ స్పెషాలిటీ వైద్యం అందాలంటే ఇప్పుడున్న ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రభుత్వ మెడికల్ కళాశాలలు కానీ ప్రభుత్వ ఆసుపత్రులు కానీ అక్కడ మెయింటెనెన్స్ సరిలేదు. ఈ ఈ ప్రభుత్వంలో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసుకొస్తూ అక్కడ వాళ్ళ ఆ మెడికల్ కాలేజీకి వచ్చిన ఇన్వెస్ట్మెంట్ని ఆ మెడికల్ కళాశాలలు ఖర్చు పెట్టి సూపర్ స్పెషాలిటీ వైద్యం అందిస్తాము అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కానీ విద్యార్థులు ప్రభుత్వ మెడికల్ కళాశాలలో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లను ఏకీభవించలేదు.
ఏకీభవించలేదు ప్రజలెవరూ కూడా. ప్రభుత్వ మెడికల్ కళాశాలలో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లేంది అని చాలామంది కూడా వ్యతిరేకించారు. ఆ సమయంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి సీట్లు అమ్ముకుంటున్నాడు అని దుష్ప్రచారం చేసి మేము అధికారంలోకి వస్తానే సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తాము అని అన్నారు. అధికారంలోకి వచ్చారు, కానీ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీయలేదు. మేము కూడా కంటిన్యూ చేస్తాము అని హైకోర్టుకు ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది, నోటు నోటీస్ ఇవ్వటం జరిగింది. ఇది చాలా చాలా దుర్మార్గమైన చర్య. ఐదు మెడికల్ కళాశాలల్లో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు అధికారంలోకి వస్తానే తీసేస్తాను అని చెప్పి మళ్ళీ కంటిన్యూ చేస్తుండటం మూడు వందల డెబ్బై ఐదు సీట్లు విద్యార్థులకు నష్టం కలిగింది. ఐదు మెడికల్ కళాశాలలు, కొత్త మెడికల్ కళాశాలలు ఈ సంవత్సరం రావాల్సి ఉండగా మన చేతిలో పని దాదాపు కూడా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాదాపు కూడా ఇవ్వటం జరిగింది. బిల్డింగ్ల నిర్మాణం కొద్దిగా ఇన్ఫ్రాస్ట్రక్చరు దాదాపు నలభై శాతం ఇన్ఫ్రాస్ట్రక్చర్గా ప్రభుత్వం అందిస్తే ఐదు మెడికల్ కళాశాలలకు నూట యాభై సీట్లు వచ్చేటివి. కానీ ప్రభుత్వం ఏం ఆలోచించిందో, మేము పీపీపీపీ విధానం తీసుకొస్తాము, ప్రభుత్వ ప్రైవేటు పార్ట్నర్షిప్ ప్రోగ్రాంతో మేము మెడికల్ కళాశాలలు తీసుకువచ్చి ఒక గొప్ప ధనవంతుడి చేతిలో మేము మెడికల్ కళాశాలలు పెడతాము అనే నిర్ణయానికి క్యాబినెట్లో చర్చించారు. పీపీపీ విధానం తీసుకొస్తామని బిల్లు కూడా పెట్టేశారు. అంటే ప్రభుత్వం ఉన్న మెడికల్ కళాశాలలు కూడా ఇప్పుడు సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు ఉన్న మెడికల్ కళాశాలలు, లేకపోతే కొత్తగా వచ్చే మెడికల్ కళాశాలలు కూడా ప్రైవేటు పరం చేసేయటమే. ప్రైవేటు పరం చేస్తే ఒక్కొక్క మెడికల్ కళాశాలల్లో private A category seat join అయ్యింది కూడా ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. పేదవాడు ఫ్రీ సీటుకు ఐదు లక్షలు ఖర్చు పెట్టగలడా? ఇప్పుడు కూడా మీరు ప్రైవేటు కళాశాలల్లో ఈ సంవత్సరం జాయిన్ అయ్యే వాళ్ళు కూడా మినిమం నాలుగు లక్షల నుండి ఐదు లక్షలు మీ చేతిలో పెట్టుకోవాలి. ప్రైవేటు కళాశాలల్లో ఫీజులు దందా ఆ విధంగా ఉంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము మెడికల్ కళాశాలలు రద్దు చే మేము మెయింటైన్ చేయలేము, వచ్చిన pulivendula మెడికల్ కళాశాల permission కూడా మాకు అక్కర్లేదు అని లెటర్ రాయటం, రావాల్సిన మూడు మెడికల్ కళాశాలలు కూడా ఎక్కడ ఇచ్చేస్తారు అని nmc వారికి మేము మెడికల్ కళాశాలలు మెయింటైన్ చేయలేము కాబట్టి మాకు అవసరం లేదని nmc కి ఈ ప్రభుత్వం లెటర్ రాయటం చాలా చాలా దుర్మార్గమైన చర్యగా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం తెలియజేయాలని మీ ముందుకు రావటం జరిగింది. ఈ ప్రభుత్వం చేస్తున్నది ముమ్మాటికి విద్యార్థులకు నష్టం చేకూర్చే పని. దాదాపు పదకొండు వందల సీట్లు విద్యార్థులకు రావాల్సి ఉండగా విద్యార్థుల నోట్లో మన్ను కొట్టింది ఈ ప్రభుత్వం అని క్లియర్గా చెప్పచ్చు. ఎందుకంటే విద్యార్థులకు నష్టం జరిగితే ఖచ్చితంగా నేను గత ప్రభుత్వంలో వీడియోలు పెట్టాను, ఈ ప్రభుత్వంలోనూ వీడియోలు పెడతాను. ప్రభుత్వం ఏదైనా కావచ్చు, ప్రజల శ్రేయస్సే నాకు మంచి అనుకునే వ్యక్తిని నేను.
ఏ ఒక్కరి దగ్గర కూడా నేను మెంబర్షిప్ ప్రోగ్రాం తీసుకోలేదు. ఒక్క రూపాయి కూడా ఏ విద్యార్థి దగ్గర నుండి వసూలు చేయలేదు. ఏ ఒక్కరికి కూడా నా ఫోన్ నెంబరు ఇవ్వలేదు. ఎందుకంటే ప్రతి వీడియోలో కూడా మనం counselling అప్డేట్స్లో విద్యార్థులకు మంచి జరగాలి, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, ప్రతి విద్యార్థికి సీటు వస్తే మన వల్ల ఒక్కరు బాగుపడినా చాలు అనుకునే వ్యక్తిని కాబట్టి ఏ ప్రభుత్వం అయినా విమర్శలు చేస్తాను. కొంతమంది కామెంట్లు పెడుతుంటారు బుర్ర తక్కువ వాళ్ళు, దానికి నేనేం పట్టించుకోను. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ నాయకులే ముఖ్యం, నాకు విద్యార్థులే ముఖ్యం, విద్యార్థుల ప్రయోజనాలే ముఖ్యం. కాబట్టి రావాల్సిన మెడికల్ కళాశాలలు కూడా ఇక రావు. pulivendula మెడికల్ కళాశాల కూడా ఇంక వచ్చే పరిస్థితి లేదు. ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్న దానివల్ల ఇంకా భవిష్యత్తులో ప్రభుత్వ మెడికల్ కళాశాలల ఆశ విద్యార్థులు మర్చిపోవలసిందే అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.